డ్రగ్స్ నియంత్రణపై అవగాహన కల్పించేందుకు గుంటూరు గాంధీ పార్క్ నుండి బస్టాండ్ వరకు మంగళవారం ర్యాలీ జరిగింది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి వర్ల రామయ్య, ఐజీ త్రిపాఠి ర్యాలీని ప్రారంభించారు. మహమ్మారిలా విస్తరిస్తున్న మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపడానికి సీఎం చంద్రబాబు ఈగల్ వ్యవస్థను ఏర్పాటు చేశారని చెప్పారు. ఈ ర్యాలీలో M L A Naseer, Eagle I G Ake Ravikrishna, S P Vakul Jindal తదితరులు పాల్గొన్నారు.
మీ ప్రాంతానికి మీ ఇళ్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఇటువంటి క్యాంపెయిన్ గురించి మీరు చర్చించడం మొదలు పెడితే తప్పకుండా అది ఎఫెక్టివ్గా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో, ఎందుకంటే ఈరోజు ఒక పక్కన అవగాహనతో పాటు ఎవరైతే డ్రగ్స్ కేసుల్లో బుక్ అవుతారో వాళ్ళందరికీ కూడా ముందు బయట యూనివర్సిటీలకు వెళ్ళి చదువుకోవాలన్నా కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా దీని మీద అవగాహన కల్పించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు టిఎన్ఎస్ఎఫ్ సంబంధించినటువంటి నాయకులు పవన్, అలాగే వాళ్ళ మిత్రమండలి, మిగతా పెద్దలందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్న చేసుకోవడం జరిగింది. ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు మనందరికి గురువర్యులు.
గుంటూరు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఒకటే సంకల్పం, డ్రగ్ వద్దు బ్రో అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు, మంచి కార్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అతిథి వర్లరామయ్య గారు, అట్లాగే మన ఐజీ గారు త్రిపాఠి గారు, ఈ యొక్క డిపార్ట్మెంట్ ఈ యొక్క ఈ డ్రగ్స్ దాని మీద ఉన్న ఈగల్ టీమ్కి హెడ్ అయిన రవికృష్ణ గారు, అట్లాగే మన ఈ గంజాయి మత్తుకి అలవాటు పడి యువత చెడిపోతుందన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడైతే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ గంజాయి సాగు ఫారెస్ట్ ఏరియాలో ఎక్కడైతే ఈ యొక్క విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో ఉందో, అరకు ప్రాంతాల్లో అటు సాగును మీద ముందు ఇమీడియట్గా ఒక డ్రోన్తో తీసి రవికృష్ణ గారు దాన్ని అంతా అరికట్టడం జరిగింది. అట్లాగే ఏ విధంగా స్మగ్లింగ్ అవుతుంది, విద్యార్థులు ఎక్కడ దీనికి బానిస అవుతున్నారు, దీని మీద అనేక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి మీరు దయచేసి అట్లాంటి వ్యక్తుల జోలికి పోబాకండి. మీరు ఇమీడియట్గా దానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్లు కూడా పెట్టారు. ఎక్కడైనా డ్రగ్స్ అమ్ముతుంటే ఇమీడియట్గా ఇంటిమేట్ చేస్తే మేము పట్టుకుంటామని. అట్లాగే స్థానిక ఎస్పీ గారు జిందాల్ గారు కూడా గుంటూరు పట్టణంలో ఎక్కడ ఏం జరుగుతున్నా ఇట్లాంటి అసంఘిక కార్యక్రమాల మీద ఉక్కుపాదం మోపి ఇటువంటి అరకటంలో ప్రత్యేక శ్రద్ధ చూపినందుకు వీరందరూ కూడా పేరు పేరున.
ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ అత్యంత అద్భుతంగా డ్రగ్స్ వద్దు క్యాంపెయిన్ చేస్తున్నారు. అదేవిధంగా వేదిక అలంకరించిన ఇతర పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి స్వాగతం.
ఇక్కడ కార్యక్రమంలోని కాలేజీల నుంచి కూడా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఓకే, వెరీ గుడ్. సో ఇప్పుడు మనం ఏంటంటే ఇంకా మనం చేయాల్సింది, అంతమంది పెద్దలందరూ మాట్లాడారు. మీ ప్రాంతంలో గంజాయి డ్రగ్స్ ప్రవేశిస్తే, మీ బడిలో గంజాయి డ్రగ్స్ ప్రవేశిస్తే, మీ కాలేజీలో గంజాయి డ్రగ్స్ ప్రవేశిస్తే మీరు ఏం చేయాలి? ఏం చేస్తారు? ఆపుతారా ఆపరా? ఆపేటప్పుడు మీరు ఒక ఫోన్ నెంబర్ ఇస్తాం, Eagle call centre one nine seven two. నేను చెప్తాను, మీరు చెప్పాలి. One nine seven two. మళ్ళీ ఒకసారి మూడు సార్లు చెప్తాం. వన్ నైన్ సెవెన్ టూ మళ్ళీ మూడు సార్లు చెప్పాలి. One nine seven two. మీరు గుర్తుపెట్టుకుంటారు, మర్చిపోతారు ఇంటికి వెళ్ళాక.
హృదయపూర్వకంగా నమస్కారం. సో ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు డ్రగ్స్ మీద అవగాహన కొరకు ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. డ్రగ్స్ మన గుంటూరు జిల్లాలో అదేవిధంగా రాష్ట్రంలో కూడా చాలా వైడ్ స్ప్రెడ్గా వ్యాపించాయి. చాలామంది పర్టికులర్లీ యూత్ ఈ డ్రగ్స్కి బానిస అవుతున్నారు, అడిక్ట్ అవుతున్నారు. చాలా అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ ఉంది. దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ అదేవిధంగా ఈగల్ సంస్థ వార్ ఫుటింగ్లో మేము పనిచేస్తున్నాము. ప్రతిరోజు గాంజా కేసు రిజిస్టర్ అవుతుంది, ప్రతిరోజు కొంతమంది అరెస్ట్ అవుతున్నారు. గుంటూరు జిల్లాలో నేను వచ్చినాక ఒక టాస్క్ ఫోర్స్ పెట్టడం జరిగింది. ఆ టాస్క్ ఫోర్స్ ద్వారా లాస్ట్ త్రీ మంత్స్లో రెండు వందల మందిని ఎవరైతే గాంజా సేవిస్తున్నారో, ఎవరైతే గాంజా అమ్ముతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. గాంజా ఎక్కడ దొరికినా, ఎవరి దగ్గర దొరికినా అది తాగేయడానికి ఉండొచ్చు, అమ్మేదానికి ఉండొచ్చు, ట్రాన్స్పోర్ట్ చేసేదానికి ఉండొచ్చు. అందరి మీద చాలా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కానీ మన స్కూల్స్లో, మన కాలేజెస్లో కూడా ఈ డ్రగ్స్ చాలా హై స్పీడ్తో పెరుగుతున్నాయి. దానికి కారణం ఏంటంటే ఒక కొంతమంది గ్రూప్ ఉంటుంది, కొంతమంది ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజ్లో కొంతమంది తాగే వాళ్ళు ఉంటారు. అది పీర్ ప్రెషర్లో ఉండొచ్చు, వాళ్ళని చూసి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో ఉండొచ్చు. ఆ గ్రూప్లో భాగం అవ్వాలంటే డ్రగ్స్ కన్జ్యూమ్ చేయాలి, లేకపోతే వాళ్ళు కూడా చేస్తున్నారు కదా మనం కూడా ఒకసారి చేసి చూద్దామని చెప్పి చాలామంది యువత ట్రై చేస్తున్నారు. అంటే ఫస్ట్ టైం డ్రగ్స్ తాగితే ఎలా ఉంటుంది, రిలీఫ్గా ఉంటుందా, బాగుంటుందా, ఎలా ఉంటుంది అని చాలామంది దాంతో స్టార్ట్ చేస్తారు. ఎవరైతే మీకు మోటివ్
నజీర్ అహ్మద్ గారికి జనసేన పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, అలానే ఈ మంచి కార్యక్రమానికి హాజరైనటువంటి పోలీస్ ఆఫీసర్లు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పటివరకు పెద్దలందరూ చెప్పారు. మరి ముఖ్యంగా ఆకే రవికృష్ణ గారు కానీ, మన ఎస్పీ జిందాల్ గారు కానీ పిల్లలందరితో మంచిగా ప్రమాణం లాంటి శ్లోకం కూడా ఇప్పించారు.
కానీ ఇక్కడ ఈ కార్యక్రమంతో పాటు మనం ముఖ్యంగా తల్లిదండ్రుల్లో కూడా
తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి వర్ల రామయ్య గారికి, అలాగే డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి ఐజీ గారికి, ఎస్పీ గారికి, డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందుగా ఏదైతే గత ప్రభుత్వం ఈ యొక్క పిల్లల్ని ఏ విధంగా నాశనం చేసిందో, డ్రగ్స్కి అలవాటు చేసి, ఇప్పుడు పదహారు నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క టాస్క్గా తీసుకొని డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, అలాగే అధికారులు కానీ, ప్రభుత్వం వారు కానీ ఎంతో మంచి కార్యక్రమం, అవగాహన కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందంగా ఉంది. మేము కూడా సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు మేయర్ గారిని పిలిచి చాలా పెద్ద కార్యక్రమం చేశాం డ్రగ్స్ మీద. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖున దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ మీద పెద్ద ర్యాలీలు పెట్టమంటే గుంటూరులో చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. కాబట్టి ఈ పిల్లలందరూ కూడా ఈ యొక్క
ప్రజలకి అవేర్నెస్ ఇవ్వడానికి కాదు, ఈ డ్రగ్స్ కోసం, మాదక డ్రగ్స్ కోసం ఒక యుద్ధం కోసం మీరందరూ వచ్చారు. డ్రగ్స్ అగేన్స్ట్లో ఇది మన యుద్ధంలో గుంటూరు ప్రజలు, మన పోలీస్ డిపార్ట్మెంట్స్ అందరూ, పబ్లిక్ రిప్రజెంటేటివ్ మనం అందరూ పాల్గొని ఉన్నారు. యుద్ధంలో మనం ఖచ్చితంగా మనమే దానికి విన్ చేస్తాము. ఒక రకంగా ఇది డ్రగ్స్ యూత్ అగేన్స్ట్లో కాదు, మీ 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 లైఫ్ కోసం, మీ ఫ్యామిలీ లైఫ్కి పాడైంది, ఈ సమాజంకి నాశనం అవుతుంది. ఒక రకంగా ఇది మనం రాష్ట్ర విరుద్ధం పని, ఒక రకంగా ఇది మానవ ద్రోహం పని. ఎట్లా ద్రోహాలు చేసే వాళ్ళు తీసుకెళ్తాము. అండ్ ఖచ్చితంగా ఎవరైనా ఈ వ్యాపారంలో, ఈ బిజినెస్లో పాల్గొన్నారు, మన యువత కోసం, మన రాష్ట్రం కోసం ఈ ద్రోహాలు చేస్తున్నారు, వారికి మనం ఖచ్చితంగా వారి మీద యాక్షన్ తీసుకుంటాము. ప్రజలకి నచ్చే విధంగా, వారు చూసే విధంగా, వారికి అర్థం వస్తాయి ఏ విధంగా పోలీసు వాళ్ళు చర్య తీసుకుంటారు. మన గవర్నమెంట్, మన యువత, మన అంతా సీరియస్గా ఉన్నాను. నెక్స్ట్ కొన్ని రోజులు మీ అందరికీ అర్థం వస్తుంది. దానివల్ల ఎవరైనా ఈ బిజినెస్లో ఉన్నారు, ఏదైనా ఈ ఈ చెడ్డ అలవాట్లు ఉన్నారు, ఇమీడియట్ నుంచి మానేసేయాలి. మీకు వైరస్ సెకండ్ ఛాన్స్ దొరకడు. ఇది గుంటూరు పోలీస్ నుంచి, ఇది మనం రాష్ట్ర పోలీస్ నుంచి మనం ఈ మాట మీకు ఇస్తున్నా. ఖచ్చితంగా.
ఈ వేదిక పైన మీ శాసనసభ్యుడు నజీర్ అహ్మద్ గారు ఉన్నారు. ఎక్కడన్నా నజీర్ అహ్మద్ గారు ఇక్కడ ఒకసారి చప్పట్లు కొట్టండి. శాసనసభ్యుడు ఆయన.
గుంటూరు రేంజ్ ఐజీ గారు, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్. మీరు మామూలుగా చూడాలంటే ఆయన దగ్గరికి వెళ్ళలేరు. అటువంటి ఐజీ గారు త్రిపాఠి గారు ఈ వేదిక మీద ఉన్నారు. ఒక్కసారి చప్పట్లు కొట్టండి. ఈగిల్ అనేది పోలీసుల ఒక విభాగం. ఈ డ్రగ్స్ వాళ్ళ మీద ఇనుప ఏ వింటలేదా మీరు? ఏ స్టూడెంట్స్, ఇటు ఈగిల్ డ్రగ్స్ వినియోగం మీద ఇనుప పాదం మోపటానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు senior I P S officer, I G level అధికారి శ్రీ ఆకే రవికృష్ణ గారు ఈ వేదిక మీద ఉన్నారు. గుంటూరు జిల్లా ఎస్పీ సోదరులు వకుల్ జిందాల్ గారు ఇక్కడ ఉన్నారు. మన గుంటూరు ప్రథమ పౌరులు మేయర్ శ్రీ నాని గారు ఇక్కడ ఉన్నారు. నేను తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో మెంబరుగా, జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఈ వేదిక మీద ఉన్నాను. జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. బీజేపీ పార్టీ అధ్యక్షులు తిరుపతిరావు గారు ఉన్నారు. ఇంకా చాలా మంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. ఎందుకు ఇక్కడికి వచ్చారు? నేను విజయవాడ నుంచి పరిగెత్తుకొచ్చా పొద్దున్నే. ఎందుకు ఇక్కడికి వచ్చామంటే మీకోసం, మీ భవిష్యత్తు గురించి రెండు మాటలు చెప్పాలనే ఉద్దేశంతో. మీరు స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారు. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళకి ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా మీకు ఒక కళ్ళజోడాడు వింటలేదా? ఏ లుక్ అట్ మీ.